వీక్షకులు స్వాగతం, నమస్కారం. ఫేక్ ప్రచారాల మీద అసెంబ్లీలో చాలా సీరియస్గా చర్చ జరుగుతూ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి అనితా వంగలపూడి ఇద్దరు కూడా తీవ్రంగా స్పందిస్తూ ఫేక్ ప్రచారాలు చేసే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామంటూ చెప్పడం జరిగింది. దాని మీద సలహాలు ఇమ్మని కూడా వారిద్దరు కోరడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఫేక్ ప్రచారాల వల్ల ఉపయోగం ఏంటి? ప్రజల మీద అంత ప్రభావం చూపించే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ పందాన్ని ఎంచుకున్నాడు? తను మాట్లాడదలుచుకుంటే, తను చెప్పదలుచుకుంటే ప్రజలకు తన పరిపాలనలో చేసిన మంచి పనులు ఉంటే చెప్పుకోవచ్చు. ఇవాళ కూటమి ప్రభుత్వం చేయలేని పనులు ఉంటే చెప్పి విమర్శించవచ్చు. అలా కాకుండా కులాలుగా, మతాలుగా, వర్గాలుగా విడదీసి ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నాడు? దానివల్ల అతనికి వచ్చే లాభం ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి చేసిన ఫేక్ ప్రచారాల మీద CM Chandrababu, home minister Anitha Vangalapudi సీరియస్గా స్పందించారు. కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఫేక్ ప్రచారాన్ని ఇంకా ప్రజలు నమ్ముతున్నారంటారా? వీళ్ళు అంత సీరియస్గా స్పందించడానికి కారణం ఏంటంటారు?
ఇక్కడ మెయిన్గా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఫేక్ ప్రచారాన్ని ప్రజలు ఈరోజు నమ్మట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఆశ ఏంటి అంటే, ఈరోజు నమ్మట్లేదని జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. ఇట్లా కొన్ని రోజులు చెబుతూ పోతూ పోతూ ఉంటే ఏదో ఒక నాటికి నమ్మకపోతారా అన్న ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని గోబెల్స్ థియరీ అంటారు. అడాల్ఫ్ హిట్లర్ దగ్గర గోబెల్స్ అనే వ్యక్తి ఉండేవాడు. ఒకే అబద్ధాన్ని ఒక 100 మంది 100 సార్లు చెబితే అదే నిజమైపోతుంది అనేది గోబెల్స్ సిద్ధాంతం. ఆ గోబెల్స్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకున్న జగన్మోహన్ రెడ్డి దాని ఫలితాన్ని ఇప్పటికే ఒకసారి అనుభవించాడు. మీకు తెలుసు కదా, తిరుమలలో పింక్ డైమండ్ని చంద్రబాబు నాయుడు కొట్టేసి బెడ్రూమ్లో పెట్టుకున్నాడు అని చెప్పాడు. వాళ్ళ నాన్న అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అన్నాడు అని విపరీతంగా ప్రచారం చేసి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే వ్యవసాయం దండగా అని చంద్రబాబు నాయుడు అన్నాడు అన్న ఫేక్ ప్రచారాన్ని చేసి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే పింక్ డైమండ్ తోటి, ఒక పింక్ డైమండ్ అనే ఒక అభూత కల్పనతోటి విష ప్రచారం చేసి ప్రజల మనసుల్లో విషబీజాలు నాటి దాని ఫలితం అనుభవించాడు జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యాడు.
మీరు చెప్పిన రెండు సందర్భాలు మీరు అన్నట్టు అబద్ధాలు చెప్పి చెప్పి నమ్మించగలిగాడు జనాన్ని.
ఎగ్జాక్ట్లీ. అసలు మీకు చంద్రబాబు నాయుడు టైంలో అంటే 2019 అసెంబ్లీ ఎన్నికలకు ముందు అసలు బంగారం తిరుపతి నుంచి బంగారం తీసుకెళ్తున్నారని, వెంకటేశ్వర స్వామి బంగారాన్ని చెన్నైలో బ్యాంకుల్లో పెట్టడానికి తీసుకెళ్తున్నారని, 3 వ్యాన్లలో తీసుకెళ్తే ఒక వ్యాన్ మిస్ అయిందని, ఆ ఒక వ్యాను ఎక్కడికి పోయింది, చంద్రబాబు ఇంటికి పోయిందా అని ఇట్లా ప్రచారాలు చేశారు తెలుసా అండి మీకు. ఒక్కటి కాదు, దారుణంగా, అతి దారుణంగా, అతి కిరాతకంగా, అమానవీయంగా చంద్రబాబు నాయుడు మీద ప్రచారాలు చేసి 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 జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత మరి నీకు ఒక లోడు లారీ బంగారం మిస్ అయితే మరి నువ్వేం చేసావు? అధికారంలోకి వచ్చావు కదా, ఏం చేసావు?
5 సంవత్సరాలు ఏం చేశాడు?
పింక్ డైమండ్ అని ఏం చేసావు? ఒకటి కాదు, వాళ్ళ నాన్న కూడా చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అన్నాడు అన్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు సవాల్ చేశాడు, నేను వ్యవసాయం దండగాని ఎక్కడ నాన్న చెప్పు రాజశేఖర్ రెడ్డి అంటే దానికి సమాధానం చెప్పడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ రోజున కూటమి ప్రభుత్వం 164 సీట్లలో గెలిచి అధికారంలో ఉన్నది. జగన్మోహన్ రెడ్డికి ఆయనతో కలిపి 11 సీట్లు వచ్చినాయి. 164 స్థానాల్లో గెలిచిన కూటమిని సవాల్ చేయాలి అంటే నీకు కొంత ఓపిక ఉండాలి, చంద్రబాబు నాయుడు కన్నా కొంత నాలెడ్జ్ ఎక్కువ ఉండాలి, పవన్ కళ్యాణ్ కన్నా కొంత తెగింపు ఎక్కువ ఉండాలి, లోకేష్ పన్నే వ్యూహాల కన్నా నీ దగ్గర బెటర్ వ్యూహాలు ఉండాలి. ఈ మూడు నీకు లేవు, ఏమీ లేవు నీకు. అందుకని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కరెక్ట్గా 14వ రోజునే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, 36 మంది ycp కార్యకర్తల్ని అడ్డంగా నరికేశారు అని ఒక పచ్చి అబద్ధాన్ని అడ్డంగా చెప్పేశాడు.
ఢిల్లీలో కూర్చుని మరీ చెప్పాడు.
మరి ఏవయా మరి ఆ 36 పేర్లు ఇవ్వయా, వాటి మీద మేము యాక్షన్ తీసుకుంటాం, మేము మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తాం అని హోంమంత్రి వంగలపూడి అనిత అడిగితే, మరి ఇప్పుడు 15 నెలలు అయింది, ఇప్పటి వరకు మరి ఆ 36 పేర్ల లిస్టు జగన్మోహన్ రెడ్డి తయారు చేయలే.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 36 మంది కమ్మ డిఎస్పీలు అని చెప్పి అల్లరి చేశాడు. దాన్ని నమ్మించగలిగాడు, నమ్మించాడు.
నమ్మించాడు.
మొన్న కూడా అదే ప్రయత్నం చేశాడు.
నమ్మించాడు. ఆ తర్వాత వాళ్ళ హోంమంత్రి, వాళ్ళ పేర్లు సుచరిత అనుకుంటా, ఆమె అసెంబ్లీలో కూర్చొని లేదు లేదు 36 మంది డిఎస్సీల్లో ఇద్దరు ముగ్గురు కమ్మోళ్ళు ఉన్నారని చెప్పి, 36 మంది డిఎస్పీల్లో ఇద్దరు ముగ్గురు కమ్మోళ్ళు ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ వేరే క్యాస్ట్లు అని చెప్పి మేకతోటి సుచరిత హోంమంత్రిగా అసెంబ్లీలో చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఏంటి అర్థం? అబద్ధం చెప్పావు కదా.
జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్పాడని ఒప్పుకున్నట్టే.
అంటే నువ్వు ఇటువంటి అబద్ధాలు అప్పుడు చెప్పి ముఖ్యమంత్రి అయ్యావు, ఇప్పుడు ఏమంటున్నావు? రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అంటున్నావు. నిన్నగాక మొన్న ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మీద విపరీతమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్తున్నావు. విపరీతమైన వ్యతిరేకత ఉంటే నీకు ఇంత కష్టం ఎందుకు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఇంట్లో కూర్చుంటే గెలుస్తావు కదా,
ప్రజలు ఇంటికి తండోపతండాలకు రావాలిగా.
నువ్వు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నావు? నువ్వు ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు? నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్పినా నువ్వు కండక్టెడ్ టూర్స్ వేసుకుంటున్నా నీ దగ్గరికి ఎందుకు జనం ఎందుకు రావట్లేదు? నువ్వు జనాన్ని నువ్వు ఒక యాంగిల్లో, క్లోజప్ యాంగిల్లో చూపించుకొని వాళ్ళందరూ ఎగబడుతున్నవన్నీ విజువల్స్ వేసుకొని ఎందుకు బతుకుతున్నావు? నువ్వు లాంగ్ డ్రోన్ షాట్ ఎందుకు చూపించట్లా? నీ పర్యటనలో నువ్వు లాంగ్ డ్రోన్ షాట్ ఎందుకు చూపించరు? నీ దగ్గర డ్రోన్లు లేకపోతే ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళని అడిగితే ఒకటి ఇస్తారు నీకు.
ఇస్తారు.
అక్కడ మనం బంగారుపాళ్యంలో పోలీసులు డ్రోన్లు ఉపయోగించారు. డ్రోన్ కెమెరాలు ఉపయోగించేసరికి ఈ జగన్మోహన్ రెడ్డి బంగినపల్లి మామిడి పండ్లు, తోతాపూరి మామిడి పండ్లు ఒక చోట స్టోర్ చేయటం, 3 ట్రాక్టర్లలో ఈయన వస్తున్నాడు అనగానే తీసుకెళ్ళి పోయటం, ఈయన ఇచ్చిన రూట్ కాకుండా వేరే రూట్కి వెళ్తున్నాడని ముందరే పోలీసులు గ్రహించి ఏ నువ్వు ఈ రూట్ ఇవ్వలేదు అటుపో అని చెప్పటం, లేకపోతే అక్కడ కూడా గొడవ చేసేవాడు అనమాట.
సీన్ క్రియేట్ చేసేవాడు.
సీన్ క్రియేట్ చేద్దామని ప్లాన్ వేశాడు. డ్రోన్ కెమెరాలతోటి మొత్తం అంత అబాస్పాలు అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లా ఒక్క ఇదే కాదు, చిన్న చిన్న విషయాలు కూడా రామబ్రహ్మం గారు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతకటం జగన్మోహన్ రెడ్డికి అలవాటైపోయింది. యూరియా దొరకట్లేదు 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 అని తెలంగాణలో ఫోటోలు వేసి ప్రచారం చేశాడు. చేసావు కదా, కుప్పంలో పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయని రాసావు కదా, నీ మీడియాలో రాసావు కదా. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రాతినిధ్యం వహించే టెక్కల్లో మొత్తం లాంగెస్ట్ క్యూస్ ఉన్నాయి ఎరువుల కోసం, మీరు ఇదేనా అచ్చెన్నాయుడు నువ్వు చేసేది ఇదేనా వ్యవసాయ శాఖ మంత్రిగా, చంద్రబాబు నాయుడు నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు చేసేది ఇదేనా అని రాసావు కదా. ఒక్కసారి చూసినప్పుడు కుప్పంలో కానీ టెక్కల్లో కానీ, అసలు ఆ మాటకు వస్తే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నూక్ అండ్ కార్నర్లు ఎక్కడైనా సరే ఎరువుల కోసం రైతులు కొట్టుకున్నారా, క్యూలో నిలబడ్డారా? నీకు అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే రైతులు ఆందోళన చెందటం సహజం. అంటే ఒక తప్పుడు ప్రచారం జరిగినప్పుడు ఆ తప్పుడు ప్రచార ప్రభావానికి లోనైపోయి రైతులందరూ ఏం చేస్తారంటే ఇక రేపు దొరకదేమో అన్న ఉద్దేశంలో 5 కట్టలు కావాల్సిన వాడు 10 కట్టలు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాడు భయంతో.
సహజం కదండి భయం.
దాంతో ఏమవుతుందంటే ఆర్టిఫిషియల్గా కొంత స్కేర్సిటీ ఏర్పడుతుంది. ఇప్పుడు మీకు తెలియదు కదా, మనందరం పల్లెటూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళమే. ఒక ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీలో ఇగో ఇంతమంది రైతులు ఉన్నారు, ఇన్ని ఎకరాలు సాగు చేసుకుంటున్నారని లెక్క ఉంటుంది కదా. ఆ లెక్క ప్రకారం ఎంత ఎరువులు పంపించాలో అంత ఎరువులు పంపిస్తే ఒక రైతు ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించో లేకపోతే మంచితనంతో ఎక్కువ కట్టలు తీసుకెళ్తే చివరికి తగ్గుతాయి కదా. ఇది జరిగింది. ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది.
ఆంధ్రప్రదేశ్లో 0.5 అండి ఈ సమస్య దేశం మీద పోలిస్తే.
ఎగ్జాక్ట్లీ. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇది క్రియేట్ చేయటానికి, ఈ యూరియా స్కేర్సిటీని క్రియేట్ చేయటానికి జగన్మోహన్ రెడ్డి శతవిధాల ప్రయత్నం చేశాడు. అందులో ఒక ప్రధానమైన క్యాంపెయిన్ ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు యూరియాని అక్కడెక్కడో పోర్టులో ఇటు దిగిందిట, కాకినాడ పోర్టులోన కృష్ణపట్నం పోర్టులో ఇటు దిగిందిట, దిగంగానే ఆ షిప్పుని అట్నుంచి అటే జపాన్ పంపించి అమ్ముకున్నట్ట. ఏం బెతాళ కథలు ఏమి రాస్తారు అంటే, షిప్పు దిగకుండా అక్కడి నుంచి అక్కడే అమ్ముకున్నట్ట చంద్రబాబు నాయుడు.
అంటే కేంద్రానికి తెలియకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగతనంగా షిప్ని అమ్మేసుకున్నాడు,
అసలు షిప్పు దిగలా, అట్నుంచి అటే షిప్పుని జపాన్కి పంపించేసేట.
ఈ సపరేట్ రూట్ వేసి.
తర్వాత 200 కోట్లు కుంభకోణం చేశాడు, యూరియా బ్లాక్ మార్కెట్ చేసి అని చెప్పి వేశాడు. మరి ఇటువంటి తప్పుడు ప్రచారాలని ఎంతవరకు భరించాలి, ఎంతవరకు సహించాలి? ఇటువంటిది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పింది. ఇటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం మీద భూమన కరుణాకర్ రెడ్డి అనే ఒక నాస్తికుడిని అడ్డం పెట్టుకొని ఎన్ని నాటకాలు ఆడాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్ని నాటకాలు, ఒకటి కాదు రెండు కాదు, అసలు ప్రతి దాంట్లో కూడా ఒక అభూత కల్పనలతోటి. మీకు ఇంకొక, అంటే మీరు ఒక 2 నిమిషాలు టైం ఇస్తే ఇంకొక చిన్న విషయం చెప్తా. పాడేరులో ఒక గర్భిణీ స్త్రీ ఆటోలో వెళ్తూ ప్రసవించింది. ఆ పుట్టిన పిల్లవాడు చనిపోయాడు. దీని మీద సాక్షి అంటే ycp ఈ ఫేక్ మీడియా ఫ్యాక్టరీలో ఏం తయారు చేశారు తెలుసా? 108 అంబులెన్సులను రద్దు చేస్తున్న చంద్రబాబు. ఇప్పుడు నేను చెప్పిన సంఘటనకి ఈ దుర్మార్గులు చేస్తున్న ప్రచారానికి ఏమైనా సంబంధం ఉందా రామబ్రహ్మం గారు? మీరు ఒకసారి ఆలోచించండి.
అంటే వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే అంబులెన్స్ రద్దు చేయబట్టి ఆ గర్భిణి అలా ప్రసవించి చనిపోయింది.
అంటే అంబులెన్సుల్ని రద్దు చేస్తున్నాడు చంద్రబాబు, చేస్తున్నాడు, ఇంకా చేయలే, రద్దు చేస్తున్నాడు, అందుకని ఈ గర్భిణీ చచ్చిపోయింది. చంద్రబాబు ఇదేనా నీ సుపరిపాలన అంటే అని పెట్టాడు. వాస్తవంగా అక్కడ ఏంటి అంటే ఆమెకి భర్త చనిపోయాడు. భర్త చనిపోతే వేరే వాళ్ళతోటి సహజీవనం చేస్తూ ఉన్నది. సహజీవనం చేస్తూ ఆ సందర్భంలో గర్భం దాల్చింది. వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదు. ఆ అమ్మాయి ఒంటరి మహిళ కొంత సఫర్ అయింది. సఫర్ అయితే అక్కడ అంగన్వాడీ వర్కర్లు, ఈమె మనకి గ్రామాల్లో తెలుసు కదా, గర్భిణీ స్త్రీ ఎక్కడుందా అని వాళ్ళే వెతుక్కుంటూ పోతుంటారు. ఈమె కనపడంగానే ఆమెకి పౌష్టికాహారం ఇవ్వటం అది ఇవ్వటం చేసి మధ్యలో ఒకసారి తీసుకెళ్ళి కేజీహెచ్లో విశాఖపట్నం తీసుకెళ్ళి ఆమెని ట్రీట్మెంట్ ఇప్పించి డాక్టర్కి చూపించి ఎప్పుడు డెలివరీ వస్తుందో చెప్పి మళ్ళీ పాడేరు తీసుకొచ్చి వదిలారు. అప్పటి నుంచి కూడా ఆమె పేరు రాసుకున్నారు, ప్రతి వారం వెళ్తున్నారు, అమ్మాయి ఎట్లుందో కనుక్కుంటున్నారు, వస్తున్నారు అంగన్వాడీ వాళ్ళు. ఇది రెగ్యులర్గా జరుగుతుంది.
ఆ డేటా రికార్డ్ అంతా ఉంది ప్రభుత్వం దగ్గర.
మొత్తం ప్రభుత్వం దగ్గర రికార్డు ఉంది. ఉన్న తర్వాత ఆమెకి డేట్ ఇచ్చిన డేట్ ఒకటి సడన్గా నొప్పులు వచ్చినాయి. నొప్పులు రాగానే చుట్టుపక్కల వాళ్ళు ఏం చేశారంటే అంబులెన్స్కి ఫోన్ చేశారు. అంబులెన్స్లో ఏంటి అంటే మీకు డెలివరీ అప్పుడప్పుడు డెలివరీ వచ్చినా కానీ అంబులెన్స్ స్టాఫ్ ఏం చేస్తారు అంటే వాళ్ళు డెలివరీ చేస్తారు, సేఫ్ డెలివరీ చేసి వెంటనే, అంటే మార్గ మధ్యంలో డెలివరీ అయ్యే పరిస్థితి ఉంటే డెలివరీ చేసి ఆసుపత్రికి తీసుకెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. ఈమె ఏం చేసింది, అంబులెన్స్ వచ్చే లోపలే ఆటో ఎక్కి పాడేరు వెళ్ళింది. విశాఖపట్నం వెళ్తే అది ఎట్లా ఉండేదో తెలియదు. ఆటో ఎక్కి పాడేరు వెళ్ళింది. పాడేరు హాస్పిటల్కి వెళ్తూ ఉంటే మధ్యలోనే ఆమెకి ఆటోలో డెలివరీ అయింది. ప్రీమెచ్యూర్ బేబీ, 7వ నెలలోనే పుట్టింది. ప్రీమెచ్యూర్ బేబీ 7th మంత్లో డెలివరీ అయింది. 7th మంత్లో డెలివరీ అయితే పిల్ల బతకటం కష్టం, ఎవరైనా కష్టం.
99% కష్టం.
మీరు అవి తీసుకెళ్ళి ఇంక్యుబేటర్లో పెట్టి అంత ప్రికాషన్స్ తీసుకుంటే అన్న బతికే ఛాన్స్ ఉంటుంది. అటువంటిది ఆటోలో డెలివరీ అయితే ఆ బిడ్డ చనిపోయింది. ఆ బిడ్డ చనిపోయిన తర్వాత ఆ తర్వాత అంబులెన్స్ వస్తుంది కదమ్మా, ఇప్పుడు ఎందుకు వెళ్ళావమ్మా అని అందరు అడిగారు. అందరికీ తెలుసు, అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ అమ్మాయి సమస్య తెలుసు, అమ్మాయి చేసిన పని తెలుసు. అంగన్వాడీ వర్కర్లు వచ్చి ఈ అంత ఆమెకి పరిచర్యలో చేసిన విషయము తెలుసు. వీటన్నిటినీ గోప్యంగా ఉంచి చంద్రబాబు 108 అంబులెన్సులు రద్దు చేస్తావా
ఆ 108 డ్రైవర్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో స్ట్రైక్ చేసి జీతాలు ఇమ్మని గొడవ చేస్తే దాని గురించి ఒక్కరోజు వార్త రాయాలి ఆ ఒక్కరాక్షిలో.
పెట్టేసి నువ్వు అంబులెన్సులు రద్దు చేస్తావా, ఇంకెంతమందిని బలి తీసుకుంటావా అని ఇక్కడ ప్రచారం చేస్తారు. ఇటువంటి ఫేక్ ప్రచారాలని నీకు స్థానికంగా నీకు పాడేరు ప్రాంతంలో ఇప్పుడు నేను చెప్పిన ఆ తల్లి విషయం అందరికీ తెలుసు. నిన్ను ఎవడన్నా నమ్ముతాడా? నువ్వు చెప్పే దొంగ అబద్ధాలను ఎవడన్నా అంటే నీ టార్గెట్ ఏంటి అంటే పాడేరులో ఇట జరిగింది అంటే అనంతపూర్లో వాడు నమ్ముతాడు కదా అని నీ ఆశ.
అతను నమ్ముకుంది దాని మీదే.
నీ ఆశ నెరవేరుతుందా ఎప్పటికైనా? ఎందుకు అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా అబద్ధాలు ఎన్ని వస్తున్నాయో నిజాలు కూడా అన్నీ వస్తున్నాయి. Government of Andhra Pradesh fact check అని ఒకటి పెట్టి ఈ మొత్తం ఈ తప్పుడు క్యాంపెయిన్ మొత్తాన్ని ఇగో ఇట్లా తప్పు చేస్తున్నారు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్పి వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ అని ఒకటి పెట్టి వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు ఇస్తున్నారు.
ప్రజలు స్పష్టత ఇస్తున్నారు.
మరి నీ ఆటలు సాగుతాయా జగన్మోహన్ రెడ్డి? ఇక్కడ ఏంటి అంటే నీ అధికారిక హ్యాండిల్, ట్విట్టర్ హ్యాండిల్ నుంచే నువ్వు తప్పుడు వార్తలు పెడుతున్నావు. తప్పుడు పోస్టులు ఎట్లా స్ప్రెడ్ చేయాలో నువ్వు ఒక మాస్టరీ చేసినట్టుగా నువ్వు తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నావు. నేనేం చేయాలి అంటే నువ్వు ఒకసారి తప్పుడు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చాను కదా అని రెండోసారి కూడా నేను అదే చేస్తాను అంటే అప్పుడు తెలుగుదేశం అప్రమత్తంగా లేదు. ప్రజలు అసలు ఈ పింక్ డైమండ్ చంద్రబాబుతో లింకు పెట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారాన్ని ప్రజలు నమ్మటం లేదు. ఎందుకు అంటే చంద్రబాబు సిన్సియర్గా తిరుమల అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు అని తెలుగుదేశం పార్టీ మొత్తం భావించింది. అందుకని జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుష్ప్రచారాన్ని ఖండించలేదు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ అలర్ట్గా ఉంది, గవర్నమెంట్ అలర్ట్గా ఉంది. వాళ్ళు సపరేట్గా ఫ్యాక్ట్ చెక్ అనే ఒక డిపార్ట్మెంట్ పెట్టి ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కొంటున్నారు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో చెప్పిన, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కూడా చెప్పిన విషయం ఏంటి అంటే, గవర్నమెంట్కి ప్రయారిటీస్ చాలా ఉన్నాయి. మేము చాలా పనులల్లో మేము బిజీగా ఉన్నప్పుడు ఈ దొంగ ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ దొంగ ప్రచారాన్ని మేము టాలరేట్ చేయటానికి, అంటే దానికి సపరేట్గా మేము మ్యాన్ పవర్ని వేస్ట్ చేయదలుచుకోవటం లేదు. దయచేసి ప్రజలు ఈ తప్పుడు ప్రచారం జోలికి వాటిని నమ్మమాకండి అని వాళ్ళు they are requesting the people of Andhra Pradesh. వాస్తవంగా మీకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే, crime against women 4.84% last ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం తగ్గింది. వరకట్న మరణాలు 43% డిక్లైన్ కనిపిస్తున్నది. Murders of women 15% drop కనపడుతున్నది. ఫీమేల్ సూసైడ్స్ అంటే మహిళలు వివిధ కారణాలతోటి ఆత్మహత్యలు చేసుకోవటం 15% డ్రాప్ అయింది. వివిధ కారణాలతోటి మహిళలు ఆత్మహత్యలు చేసుకోవటం 59% తగ్గింది. అంటే cyber threats against women 17% తగ్గింది. అంటే మీకు ఈ ఉమెన్ తోటి ఉమెన్ సెంట్రిక్గా జరిగే నేరాల సంఖ్య తగ్గటం అనేది it is the greatest achievement of a government. ఎందుకంటే women is vulnerable for crimes. అటువంటి ఉమెన్ని క్రైమ్ బారిన పడకుండా కాపాడటం అంటే అది గ్రేటెస్ట్ సక్సెస్. ఇప్పుడు ఆ సక్సెస్ని ఎంజాయ్ చేయాలా, ఈ దుష్ప్రచారాన్ని వీళ్ళు ఖండిస్తూ కూర్చోవాలా, ఇంకా ఆ పర్సంటేజ్ని ఇంకా తగ్గించటానికి వాళ్ళు ఇంకా ప్రయత్నం చేయాలా? పోలీసులందరూ కూడా ఈ నేరాల్ని, సామాజిక నేరాల్ని అరికట్టడానికి వాళ్ళ శక్తి వంచన లేకుండా వాళ్ళు పని చేసుకుంటూ ఉంటే వాళ్ళని డీవియేట్ చేసి మిమ్మల్ని బట్టలిప్ప తీసి కొడతా, సప్త సముద్రాల అవతలున్న ఈడ్చుకొచ్చి కొడతా అని చెప్పి వాళ్ళ కాన్సన్ట్రేషన్ని డిస్టార్ట్ చేసే ఈ జగన్మోహన్ రెడ్డి పని పట్టాలా? ఏం చేయాలి మీరు చెప్పండి.
సార్, భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని చెప్పి ఏది పడితే అది మాట్లాడి ఆ వ్యవస్థను దిగజార్చే ప్రయత్నం చేస్తే అప్పుడు చర్యలు తీసుకున్నా కూడా కోర్టులు ఉపేక్షించడం కూడా కరెక్ట్ కాదు. మతం గురించో లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడి సమాజంలో ఎలా అయితే వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేసే వాళ్ళు కఠినంగా శిక్షిస్తున్నారో, అలాగే ఇలాంటి దుష్ప్రచారాలు చేసేవాళ్ళు కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. కాకపోతే ఏంటి అంటే న్యాయస్థానాలు ఏం ఆలోచిస్తాయంటే ఈ పొలిటికల్లీ మోటివేటెడ్ కేసుల్ని సాధ్యమైనంత వరకు వాళ్ళు డిసప్రూవ్ చేస్తారు. They will not encourage. అంటే పొలిటికల్ వెండిక్టా అనేది ఉండకూడదు అనేది న్యాయస్థానాలు చూస్తాయి. అందుకని ఆ డిస్గైజ్లో ఈ రాజకీయ నేరస్తులు, నేను కావాలని ఆ పదం వాడుతున్నా, నేనేం తెలియక వాడటల్లా,
ఆ ముసుగులో మాట్లాడుతున్నారు.
రాజకీయ నేరస్తులు రాజకీయాల ముసుగులో వాళ్ళు వచ్చి తప్పుడు ప్రచారం చేసి, మీకు ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. విజయవాడ వరదల్లో మొత్తం దాదాపుగా ఒక 15 రోజుల పాటు చాలా ప్రాంతాల్లో నీళ్లు నిలబడి ఉన్నాయి. 6 అడుగులు 7 అడుగుల ఎత్తులో ఒక 1 వీక్ 10 డేస్ కొన్ని ప్రాంతాల్లో నిలబడి ఉన్నాయి నీళ్లు. నిలబడి ఉన్నప్పుడు పవర్ సప్లై ఆపాల్సిన పరిస్థితి, ఆన్ చెయ్యలేని పరిస్థితి. అందుకని గవర్నమెంట్ ఏం చేసింది అంటే వాళ్ళకి అగ్గిపెట్టెలు కొవ్వొత్తులు ఇచ్చింది. దీనికోసం అని చెప్పి 23 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. దాన్ని ycp సోషల్ మీడియా 23 కోట్లు ఖర్చు చేసినట్టుగా ప్రచారం చేసింది
అగ్గెపెట్టి కోసం 23 కోట్లు ఖర్చు చేస్తున్నారు చంద్రబాబు అని చెప్పి చేశారు.
అని ప్రచారం చేశారు. చేసిన తర్వాత సోషల్ మీడియాలో ప్రచారం చేసిన తర్వాత సాక్షి పేపర్లో రాశారు. సాక్షి పేపర్లో రాసిన తర్వాత సాక్షి టీవీలో దీని మీద డిబేట్ పెట్టారు. ఆ తర్వాత ప్రభుత్వం సాక్షి మీడియాకి నోటీస్ ఇచ్చింది, మేము ఖర్చు పెట్టింది 23 లక్షలు, మీరు 23 కోట్లు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మీరు దాన్ని సరిదిద్దుకోండి అని చెప్పి గవర్నమెంట్ అధికారికంగా నోటీసు పంపిస్తే, ఆ తర్వాత 2 రోజులకి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్పాడు తెలుసా? ఊహించండి ఒకసారి. ఏం చెప్పాడంటే, సాక్షిలో వార్త రాస్తే నోటీస్ ఇస్తావా? సాక్షి టీవీలో ప్రసారం చేస్తే నోటీస్ ఇస్తావా? ఇప్పుడు నేను అదే అంటున్నా, నువ్వు 23 కోట్లు కొట్టేశావు, అగ్గిపెట్టెలు కొవ్వొత్తుల కోసం 23 కోట్లు కొట్టేశావు, నేను అదే మాట మాట్లాడుతున్నా, ఇప్పుడు నాకు నోటీస్ ఇవ్వు అన్నాడు. అంటే ఇది రౌడీయిజం అనుకుంటున్నావా? రౌడీయిజమా
అంటే నోటీస్ ఇచ్చి కోర్టుకు లేకపోతే నేను ప్రజల్లో అనుకుంది నేను చెప్పాను, సోషల్ మీడియాలో జరిగింది నేను చెప్పాను తప్ప నేను సొంతంగా చెప్పలేదు కానీ తప్పించుకోవడానికి.
అని చెప్పి తప్పించుకుంటాడు. అంటే ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నువ్వు వచ్చి ఇది తప్పయ్యా అని చెప్పినప్పుడు సవరించుకునే విఘ్నత నీకు ఉండాలి. అది లేకుండా నువ్వే సోషల్ మీడియాలో ప్రచారం చేసి, నువ్వే నీ మీడియాలో రాయించుకొని, నువ్వే వచ్చి తొడగొట్టి మాట్లాడతావా? అంటే ఇటువంటి నైజం ఉన్న మనిషిని ఏమనాలి? అందుకనే బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డిని ఆ మాట అని వదిలేశాడు.
జగన్మోహన్ రెడ్డి ఫేక్ ఫ్యాక్టరీలో విషప్రచారాలు ప్రచారం చేస్తూ న్యాయస్థానాలకు చిక్కకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోలేని పరిస్థితి క్రియేట్ చేస్తూ ప్రజల్ని నమ్మించి భ్రమింపజేసి అవాస్తవాలు చెబుతూ ఇంకా తను రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నాడంటూ, కానీ ఆ ఆటలో ప్రజలు సాగనివ్వరని ఒకసారి బుద్ధి చెప్పారని, మరోసారి జగన్మోహన్ రెడ్డి మాటలు వినే పరిస్థితి లేదంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.